శరణాగత వత్సల సారనిధే పరిపాలయ.
హాయ్ అండి. ఇప్పుడు మనం మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని నాగసానిపల్లి గ్రామంలో ఉన్నటువంటి వనదుర్గామాత గుడికి వచ్చాము. ఇది ముఖద్వారం. ముఖద్వారం నుండి ఇప్పుడే మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. ముఖద్వారం నుండి లోపలికి ప్రవేశించాక గుడి లోపల ఓవర్ వ్యూ ఇలా ఉంది చూడండి. ఈ గుడి చాలా ప్రాచీనమైనదండి. ద్వాపర యుగం నాటి చరిత్ర ఈ గుడికి ఉన్నది. ద్వాపర యుగంలో పరీక్షిత్ మహారాజు సర్పరాజు యొక్క కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. అప్పుడు ఆ రాజు కొడుకైనటువంటి జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైనటువంటి సర్పజాతిని సమూలంగా అంతమొందించాలని చెప్పి సర్పయాగం తలపెట్టాడు. అప్పుడు యజ్ఞ యజ్ఞగుండాలు నిర్మింపజేసి జమదగ్ని, అత్రి, కశ్యపి, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమి, భరద్వాజ వంటి సప్త ఋషులతో ఈ యాగం నిర్వహిస్తాడు. యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతవుతుండడంతో సర్పజాతి అంతమవుతుందనే ఆందోళనతో నాగుల యొక్క తల్లి దేవుళ్ళను వేడుకొన్నదట. నాగులకు పుణ్యలోకగతులు ప్రాప్తించాలని చెప్పి గరుత్మంతుడు పాతాళంలోని భోగవతి నదిని ఇక్కడికి తీసుకొని వస్తాడు. యజ్ఞస్థలికి రాగానే ఈ భోగవతి నది ఏడు పాయలుగా చీలి ఇక్కడి నుండి ప్రవహించిందట. చూడండి, మీకు ఈ నది యొక్క పాయలు కూడా మీకు కనిపిస్తాయి. గుడి కింది నుంచి ఈ విధంగా పాయలు మనకు కనిపిస్తుంటాయి. ఇలా ఏడు పాయలుగా చీలి సర్ప గుండాలను, సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ప్రవహించిందట. అలా వెలిసినట్టు అలా ప్రవహించినటువంటి పాయలలో ఒక పాయ రాతి గుహలో వెలిసినటువంటి ఈ ఈ రాతి గుహలో వెలిసినటువంటి దుర్గామాత పాదాలను తాకిందట. తాకుతూ గోదావరిలో కలిసిందట. అలా కలవడం వల్ల ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం, గంగాదేవి ఏడు పాయలుగా చీలి ఇలా ప్రవహించడం వల్ల దీనికి ఏడు పాయలు అని చరిత్రలో వచ్చింది. ఈ ఏడు పాయల, అందుకే ఈ అమ్మవారికి కూడా ఏడుపాయల దుర్గామాత అని పేరు వచ్చింది.
ఈ రాళ్ళు ఎందుకు పెడతారు తెలుసా? ఆ? ఈ రాళ్ళు ఒకదానిపైన ఒకటి పేర్చితే మనము ఇల్లు కట్టినట్టట అట్లా. ఈ ఆలయం చుట్టుపక్కల, ఆలయం వెనుక వైపున మునిపుట్టకు వెళ్ళే దారిలో ఇలా ఒకదానిపై ఒకటి రాళ్ళను పేర్చడాన్ని మనం గమనిస్తుంటాం.